అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది బాధపడుతూ ఉంటున్నారు, మా పిల్లడు సరిగ్గా చదవట్లేదు, స్థిరంగా ఉండట్లేదు, లేకపోతే ఏదో ఒకటి ఇంట్లో ఏవో ఒక ప్రాబ్లమ్స్, చదివింది గుర్తుండట్లేదు, ఇంట్లోని మనశ్శాంతి లేదు, ఇంకా ఏం చేసినా ఎన్ని పూజలు చేసినా మాకు ఫలితం అనేది ఉండట్లేదు అంటే అనేసి అలాగా ఏదో చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. నేను కూడా అలా బాధపడిన రోజులు ఉన్నాయి. అయితే నేను ఫస్ట్ టైము నేను అరుణాచలం వెళ్ళేటప్పుడు నాకు ఒక ఆయన చెప్పారన్నమాట. ఏమైనా ఇప్పుడు చెప్పేము అంటే మనకి అంటే ఏదైనా జరిగితేనే కదా, మంచి జరిగితేనే కదా మనం చెప్పగలుగుతాము, లేకపోతే ఏదైనా చదివింది ఇప్పుడు, లేకపోతే ఎవరైనా చెప్పినవే కదా మనం చెప్తాము. అయితే ఫస్ట్ టైం నేను అరుణాచలం వెళ్ళేటప్పుడు నేను రమణాశ్రమంలో కొండ పైకి ఎక్కుతునేటప్పుడు అయితే కొంచెం అలసిపోయి కూర్చున్నాను అనమాట. అంటే ఎక్కలేక కూర్చున్నాను ఒక గట్టు మీద, అలాగే ఒక రాయి మీద కూర్చుంటే, అయితే నా పక్కనే ఒక కాషాయ వస్త్రాలు వేసుకొని నా పక్కనే వచ్చి కూర్చొని అలా మాట్లాడారు. ఎక్కడి నుండి వచ్చారు అన్నీ అలా మాట్లాడి, ఇలా ఏదైనా ప్రాబ్లమ్స్ ఏంటి అడిగారు. ఇంట్లో ఏమైనా అడిగితే నేను మా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ నేను చెప్పాను. అప్పుడు ఆయన చెప్పారు, ఏవైనా ఇలాంటివి వచ్చేయి అంటే మాత్రం పితృదోషాలు ఉంటే వస్తాయమ్మా అని చెప్పారు నాకు. అందుకు నేను మీకు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. అయితే ఆయన ఏం ఏం చేయమన్నారనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అంటే ప్రతి అమావాస్యకి స్వయం పాకం ఇవ్వమన్నారండి. అందులో దక్షిణ కూడా పెట్టి, స్వయం పాకం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, బియ్యం, పప్పు, ఆకుకూరలు అవన్నీ కలిపి ఇస్తాం కదా, అది మాట స్వయం పాకం. అందులో ఎంతో కొంత దక్షిణ పెట్టి ఇవ్వమన్నారన్నమాట. ప్రతి అమావాస్యకి ఒక్కసారి కూడా మిస్ చేయొద్దన్నారు. అది ఒకవేళ స్వయం పాకం అన్ని రెడీ చేయడానికి టైం ఉండదు కదా, ఇప్పుడు జాబ్స్ కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఒక మనిషి ఆ తినడానికి ఎంత అవుతుందో అంత గుడిలో మాట అర్చకులకి మాట మనం ఇవ్వాలి, అలా ఇవ్వమన్నారు. అది అదొకటి చెప్పారు. లేదా ఇప్పుడు ఎవరైనా చనిపోయిన తిథులు వస్తాయి కదా, చనిపోయిన ఒక సంవత్సరానికి, లేకపోతే మహాలయ పక్షాలు వస్తాయి కదా, అలాంటప్పుడు వేదం నేర్చుకున్న పిల్లలకి ఎంతో ఒక పూట వాళ్ళకి ఎంత అవుతుందో ఆ డబ్బులు అక్కడ కట్టమన్నారన్నమాట. అది వాళ్ళు తీసుకుంటారండి. ఇప్పుడు మన తిథి రోజు తీసుకోరా, ఇప్పుడు వేద పాఠశాలలో అంటే నాకైతే వర్గంలో తీసుకుంటారు. వీరు వర్గంలో తీసుకొని మన పెళ్లి రోజు వచ్చినా లేకపోతే పుట్టినరోజు వచ్చినా అలాగా వేద పాఠశాల పిల్లలకి అనేది ఇవ్వమన్నారు. ఏమో అప్పుడు వా చదువుకున్న పిల్లలు ఏ జగద్గురువులు అవుతారో మనకు తెలియదు కదా. అందుకు ఆయన చెప్పేది ఏంటంటే, గోవులకి ఒకటి, గోవులకి ఎక్కడైనా ఆహారం ఇప్పుడు మనకి అంటే మనం ఏది పడితే అది పెట్టకూడదండి గోవులకి, అవి ఏవి తింటాయో అవే పెట్టాలి. అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ మనం డబ్బులు కట్టించుకుంటే డబ్బులు కట్టించుకో అంటే మనం ఎంతో కొంత డబ్బు కట్టివ్వచ్చు. ఏది పడితే అది పెట్టేసామనుకోండి, వాటికి ఏమైనా కడుపు నొప్పి వచ్చాయి అనుకోండి, ఆ పాపం కూడా మనకు అంటుతుంది అనమాట. అలా కూడా వద్దన్నారు. ఏం చెప్పారంటే ఒక తోటకూర, ఇప్పుడు ఆవులు తోటకూర తింటాయి కదా, అయితే తోటకూర లేకపోతే ఏమైనా క్యారెట్లు అలాంటివి పెట్టమన్నారు. లేదు అంటే డబ్బులే ఇచ్చిమన్నారు అనమాట. గోవులకి ఒకటి, గోసేవ ఒకటి, ఎక్కువ వేదం నేర్చుకున్న పిల్లలకి ఇవ్వమని చెప్పారు. లేదా అమావాస్యకి అమావాస్యకి డబ్బులు ఇవ్వమన్నారన్నమాట. ఇలా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఒక వన్ ఇయర్ అలా చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది అని చెప్పారు. అందుకు నేను మీ మీకు ఈ వీడియోలో నేను చెప్పగలుగుతున్నానండి. ఇది మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం, అంటే నచ్చడం అని కాదండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక లైక్ కొట్టారంటే ప్రతి ఒక్కరికి వెళ్తుంది. ఇప్పుడు వీలున్న వాళ్ళు చేస్తారు కదా, మెయిన్ కావాల్సింది పిల్లల భవిష్యత్తు కదా. ఎక్కువ నేను అంటే పిల్లలే కాదు, పెద్దవాళ్ళకి కూడా, అది పెద్దవాళ్ళకి కూడా చూడండి ప్రమోషన్లు అంటారు, ఆగిపోతుంది అంటారు, లేకపోతే జాబ్స్ పరంగా ఇబ్బందులు, ఇంకా అలా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కదా, అలాగా అవి కూడా తీరుతాయి. ఇంట్లోని మనశ్శాంతి అనేది ఉంటుంది. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.